Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు బద్వేల్ తాలూకా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. తాలూకా అధ్యక్షునిగా హుస్సేనయ్య, కార్యదర్శిగా పుష్పరాజు, కోశాధికారిగా విజయ్ కుమార్ మరియు కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీజీఈఏ జిల్లా అధ్యక్షులు శ్రీ రఘునామ నాయుడు గారు, కార్యదర్శి కృష్ణ ప్రసాద్ గారు,
The Constitution of the Association, to implement all its policies and decisions.
మనకు కష్టాలు వస్తాయని తెలిసి కూడా మన ఉద్యోగస్తుల కోసం పోరాడి కష్టాలు పాలైనారు. కాబట్టి అలాంటి పరిస్థితి ఉన్న ఉన్నది కాబట్టి గత ప్రభుత్వంలో ఇప్పుడు ఉద్యోగస్తులలో కూడా మన సంఘం అంటే, మన నాయకులు అంటే నమ్మకం ఏర్పడింది. ఎందుకంటే సంఘాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాల సంఘాలు ఉన్నాయి. మేము ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళ నుంచి ఉండే సంఘాలు, మేము పూర్వీకులము. మా సంఘం యొక్క ప్రతిష్టను నిలబడుతుంది. కాబట్టి మన నాయకులు, మన డిమాండ్ సంఘం యొక్క ప్రతిష్టను నిలబడుతుంది. కాబట్టి మన నాయకులు, మన డిమాండ్.
జిల్లా కోశాధికారి చంద్రశేఖర్ గారు, రాష్ట్ర కార్యదర్శి సుదర్శన్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఎన్నికైన కార్యవర్గం మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఉద్యోగుల సంక్షేమం, ప్రభుత్వం నుండి ఉద్యోగులకు రావలసిన బకాయిలు వచ్చేదానికి ప్రయత్నిస్తామని జిల్లా కార్యవర్గం తెలిపింది.
Of Badvel Taluka Unit or branch of Andhra Pradesh Government Employees Association do hereby solemnly pledge to serve the community of employees to the best of my ability, to discharge my duties in accordance with the provisions of the Constitution of the Association, to implement all its policies and decisions, to carry out the functions entrusted to me by it various organs and will do.
Do anything derogatory to the aims and objectives of the association.